U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Shekhar అన్న, మీడియా తరపున మేమైతే ఫస్ట్ క్వశ్చన్ ఒకటి అడగాలనుకుంటున్నాం. మీకంటే చాలా డమ్మీగా గేమ్ ఆడేవాళ్ళు, మేము వాళ్ళ పేర్లు మేము చెప్పాలనుకోవట్లేదు, కానీ మీరు చాలా జెన్యున్ గా మాక్సిమం మీరు లాస్ట్ ఫైనల్ కంటెస్టెంట్ కూడా మీరు రావాలనుకున్నారని చెప్పేసి మేము ఎక్స్పెక్ట్ చేసినాము. కానీ ఏంటంటే మీరు సడన్ గా సెకండ్ వీకే మీరు ఎక్స్పెక్ట్ మీరు ఎలిమినేట్ అవ్వడం అనేది మేము ఎక్స్పెక్ట్ చేయలేకపోయాము. దీనికి రీజన్ మేమైతే ఆడియన్స్ అంతా సోనియా ఆకుల అండ్ నిఖిల్ పృథ్వీ అనే గేమ్ అయితే అనుకుంటున్నాం. ఇంకో క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు మన బిగ్ బాస్ మొత్తం స్క్రిప్టెడ్ అనుకుంటున్నాం.
ఒకదాని తర్వాత ఒకటి బ్రో, ఒకదాని ఒకదాని తర్వాత ఒకటి.
ఒకటి అడుగు బ్రో, చెప్పు. అవునన్నా, అన్న బిగ్ బాస్ అంతా స్క్రిప్టెడ్ అనుకుంటున్నా. మన నిన్న మనకి బయట ఎలిమినేట్ అయిన బేబాబు కూడా
నేను చెప్తా నేను చెప్తా నేను చెప్తా నేను చెప్తా ఓకే.
అన్న ఇక్కడ ఇక్కడ చూసి మాట్లాడండి Live camera.
So ఒకటేంటంటే first of all Bigg Boss scripted అనేది పచ్చి అబద్ధం, అది కంప్లీట్గా అబద్ధం.
బ్రో ఫోన్ వెనక పెట్టు బ్రో, Please bro.
So నేను ఎలిమినేట్ అవ్వడానికి సోనియానో పృథ్వీనో ఎవ్వరూ కారణం కాదు. నేను హోమ్ సిక్ అయిన విషయం నేను అక్కడున్న మేట్స్ అందరితోనూ షేర్ చేసుకున్నాను. సో హోమ్ సిక్ అవడానికి, హోమ్ సిక్ కూడా కాదు, కరెక్ట్గా చెప్పాలంటే బిడ్డను చూసుకోవాలనే కోరిక నాకు బలంగా ఉంది అని అందరికీ చెప్పాను. వాళ్ళందరూ కూడా కొంత ఎంపతి సింపతి చూపించి సో ఏదో రకంగా వీడిని పంపిద్దాం అంటే నువ్వు ఎలిమినేట్ అయినా పర్లేదా అనే డిసిషన్ వచ్చినప్పుడు సరే ఏదైనా పర్లేదు నాకు బిడ్డను చూడడం అనేది ఇంపార్టెంట్ అన్నట్టుగా నేను కొంతమందితో చెప్పడం జరిగింది. సో వాళ్ళు వీడి మంచికే అన్నట్టుగానే నాకు అలా చేసేది తప్ప ఎవ్వరూ నా మీద కక్ష కట్టి చేయలేదు, అందరూ ప్రేమతోనే పంపించారు నన్ను.
శేఖర్ గారు శేఖర్
అన్న ఇప్పుడు బిగ్ బాస్ అనేది పేడ.
బ్రో ఆగు బ్రో. ఇంకా
శేఖర్ గారు బిగ్ బాస్ చరిత్రలోనే ఫస్ట్ టైం కంటెస్టెంట్స్ ఓట్లతోని మీరు ఎలిమినేట్ అయ్యారు కదా, అంటే నార్మల్ ఓట్లు కాకుండా మీ రియాక్షన్ ఎలా ఉంది?
హ్యాపీగానే ఉంది, హ్యాపీగా ఉంది యాక్చువల్గా. సో అందరూ కూడా ఒక ఒక డిసిషన్ మీదకి వచ్చి సరే వీడికి రెండు మూడు రోజుల నుంచి డల్గా ఉన్నాడు, ఆడలేకపోతున్నాడు, బిడ్డను చూద్దామనే కోరిక వీడికి బలంగా ఉంది, సో పంపించడమే కరెక్ట్ అని వాళ్ళందరూ కూడా ప్రేమతో చేసిన ఎలిమినేషన్ ఇది.
నువ్వు అడగకండి ప్లీజ్.
ఇది మనం వాళ్ళు ఏదో కుట్ర పని చేసిన ఎలిమినేషన్ కాదు, వీళ్ళందరూ నిజంగా ప్రేమతో ప్రేమతో చేసిన ఎలిమినేషన్. ఎవరిని మీరు తప్పు పట్టకండి.
హోమ్ సిక్ మాట నిజమా?
శేఖర్ గారు, ఇప్పుడు మీకు బాబు బాబు పుట్టాడని నాగార్జున గారు మీకు చెప్పడం జరిగింది.
అవును అవునవును
అప్పుడు మీరు చాలా ఎమోషనల్ ఫీల్ అయ్యారు. ఆ సిచ్యువేషన్ గురించి చెప్పండి.
నేను గత రెండు రోజుల నుంచి ఎప్పుడు అసలు మాకు అక్కడ టైం తెలియదు, డేట్ తెలియదు. నేను ఇవాళ డేట్ ఎంత లెక్కేసుకుంటూ లెక్కేసుకుంటూ ఇవాళ రేపా ఈ రెండు రోజులు ఎప్పుడు ఉండొచ్చు, తనకి ఎట్లా ఉంది, సేఫ్గా ఉందా లేదా, అదే టెన్షను. సో ఏమి ఇన్ఫర్మేషన్ రావట్లేదు. నేను అప్పుడప్పుడు కొంతమంది అడిగి అక్కడ కెమెరాలు కూడా అడిగేవాడిని, ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే చెప్పండి అన్నట్టుగా, ఏమీ వచ్చేది కాదు. సో అట్లీస్ట్ నాగార్జున గారు ఒక్కళ్ళే మాకు కమ్యూనికేషన్, ఆయన వస్తే ఆయన ఏమన్నా అడుగుదామని చెప్పి ఆయన అడిగినప్పుడు ఆయన ఒక్కసారి ఆ మాట చెప్పగానే నాకు గత రెండు రోజులుగా ఉన్న టెన్షన్, పిచ్చి పిచ్చి కళలన్నీ వస్తుండే, ఒకసారి మనసు కుదిరిపడింది. ఆ ఎమోషన్లో బస్ట్ అయ్యి అలా కాస్త.
మీ ఒపీనియన్ టాప్ ఫైవ్ లో ఎవరు ఉంటారు అనుకుంటున్నారు?
టాప్ ఫైవ్లో ఎవరు ఉంటారు ఉంటారో నేను అంచనా చేయగానే సీత గెలిస్తే బాగుండు అనుకుంటున్నాను. అంటే మన తెలుగు అమ్మాయి, అక్కడ చాలా మంది రకరకాల
అంటే సీత మీకు దండేసిందన్న, సీత ఒక్కతే మీకు దండేసిందన్న మెడలో.
అలా అని కాదు, సీత అంటే మన తెలుగు అమ్మాయి, మన హైదరాబాద్ అమ్మాయి అండ్ చిన్న అమ్మాయి, ఒక మంచి స్పిరిట్ తోటి ఆడుతుంది.
ఎనిమిది సీజన్ లో ఒక ఉమెన్ కంటెస్టెంట్ కూడా గెలవలేదు కదా టైటిల్, ఇప్పుడు కోరుకుంటున్నారు.
అది అది కూడా ఉంది, అది కూడా ఖచ్చితంగా.
అన్న ఇంకో విషయం, ఇప్పుడు Kannada contestants versus Telugu contestants contestants లో బిగ్ బిగ్ బాస్ నడుస్తుంది.
అన్న ఇప్పుడు ఇంకో క్వశ్చన్ అన్న, ఇప్పుడున్న contestant లో ఆగన్నా
సో అది నిజమా లేకపోతే ఆడియన్స్ అనుకునేది అబద్ధమా అనేది ఒకసారి మీ మాటలో చెప్పండి అన్న.
అన్న చేయి చేయి అన్న.
అలా కన్నడ తెలుగు అని ఏం లేదు, బట్ కన్నడ వాళ్ళు ఉన్న మాట అయితే వాస్తవం. కానీ కొంతమంది ముందుగానే తెలియడం వల్ల ఒకరికొకరికి వాళ్ళు రాగానే కొంతమంది క్లోజ్ అయిపోయి వాళ్ళు మాట్లాడుకోవడం వల్ల కొంతమంది మనం ఏలియన్ అయిపోయాము, మనం మనల్ని వీళ్ళు దూరం చేశారని ఒక ఫీలింగ్ అయితే కొంతమందికి రావడం వాస్తవం.
మణి మణికంఠ
అన్న ఇప్పుడు అన్న అన్న
అసలు బిగ్ బాస్కి వెళ్ళక ముందు మీరందరూ కూడా నన్ను మీ ఛానల్స్కి పిలిచి ఇంటర్వ్యూలు చేసి నన్ను ఇంత వాణి చేసి మీరే నన్ను అక్కడ పంపించారు. సో ఇక్కడ మీకు కొంచెం అందరూ ఒకటేసారి రావడం వల్ల కొంచెం అటు ఇటు అవుతుంది, దయచేసి మీరు అర్థం చేసుకోండి. సో ఇకపోతే ఎలిమినేషన్ బిగ్ బాస్ చరిత్రలో ఇది హ్యాపీయెస్ట్ ఎలిమినేషన్గా మీరు గమనించాలి. ఆ కంటెస్టెంట్స్ ఎవ్వరు కూడా వెన్నుపోట్లు పొడి చేయడం అలాంటివన్నీ కాదు. ఈ రోజు నన్ను ఎలిమినేట్ చేసి పంపించిన కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో ఫస్ట్ టైం బిగ్ బాస్ లో ఇలాంటి ఒక సాంప్రదాయానికి తెరతీశారు. అంటే జనరల్ గా ఇన్నాళ్ళు జనాలే ఆడియన్సే ఎలిమినేట్ చేస్తున్నారు, but for the first time contestants ని ఎలిమినేట్ చేసే అవకాశం వచ్చినప్పుడు కంటెస్టెంట్స్ ని నేను ఆల్రెడీ గత ఒక రోజు ముందు నుంచే నేను ప్రిపేర్ చేశాను. నేను వెళ్ళిపోదాం అనుకుంటున్నాను, నేను పిల్లాన్ని చూద్దాం అనుకుంటున్నాను, నాకు కొంచెం మేర దమ్ గుట్రా ఎదర్, నేను ఖచ్చితంగా పోదాం అనుకుంటున్నాను. దానికి ఇంకొక కారణం కూడా ఏంటంటే నాకు అక్కడ ఫుడ్ చాలా ప్రాబ్లం అయింది. ఒకే ఒక వెజిటేరియన్ మొత్తం నేను అక్కడ, అందరూ కూడా ఎగ్ లేకపోతే చికెన్ మటన్ ఇవన్నీ తీసి సరిపెట్టుకుంటున్నారు, కానీ నాకు చాలా ప్రాబ్లం అయిపోయి ఎంత ప్రాబ్లం అయిందంటే వాళ్ళు ఆఖరికి ఆ ప్రోటీన్ పౌడర్ కూడా తీసుకెళ్ళిపోయారు. సో ఏ సోర్స్ లేకుండా నాకు ఆల్మోస్ట్ రెండు మూడు రోజులుగా రోజు పొద్దున్న లేవగానే చక్కెర రావడం ఇవన్నీ కూడా అవుతుండే. సో నేను రెండు మూడు సార్లు రిక్వెస్ట్ కూడా చేశాను, అది కొంచెం ఆ ఫుడ్ ప్రాబ్లం వల్ల. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక బిడ్డను చూసుకోవాలనే ఆత్రంలో నేనే అందరినీ అడిగి వాళ్ళు ప్రేమతో బిగ్ బాస్ చరిత్రలో ప్రేమతో చేసిన ఎలిమినేషన్ ఎవరిని కూడా నేను తప్పు పట్టట్లేదు. కంటెస్టెంట్స్ అందరూ కూడా నన్ను ప్రేమతోనే పంపించారు. అండ్ మేబీ who knows, మళ్ళీ రాసి పెట్టుంటే ఇంకోసారి వెళ్దాం, అంతే.
రీ ఎంట్రీ ఉందా ఈ సీజన్?
తెలీదండి.
మీరు అనుకుంటున్నారా?
అంటే బీక్ వెళ్ళ
అంటే మీ ఫ్యాన్స్ బయట చాలా మంది ఇది అన్ఫేర్ ఎలిమినేషన్.
ఫ్యాన్స్ అందరికీ కూడా నా జోకులు లేకపోతే నా స్పాంటినిటీ నచ్చుంటే ఇక్కడ కాకపోతే ఇంకెక్కడైనా మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తాను నేను. సో నన్ను అర్థం చేసుకున్నారు. అట్లీస్ట్ Shekar Basha ఉన్నాడు, ఒక ఒకడు ఉన్నాడు, వాడు ఇలాంటి జోకులు వేస్తాడు, వాడి టైమింగ్ ఇలా ఉంటుంది, వాడి స్పాంటినిటీ ఇలా ఉంటుంది అని మీరు గ్రహించినప్పుడు బిగ్ బాస్లో మళ్ళీ వస్తే అవకాశం వెళ్తాను. బిగ్ బాస్ కాకపోతే మనకి బోల్డెన్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి.
సార్ గేమ్ చాలా క్లోజ్ గా చూసారు కదా, విన్నర్ ఎవరు అవుతారు అనుకుంటున్నారు?
విన్నర్ ఎవరు అవుతారని కాదు, ఎవరు అవ్వాలని కోరుకున్నానంటే నాకు సీత కానీ విష్ణుప్రియ కానీ అయితే బాగుంటుంది. మన తెలుగు తెలుగు అమ్మాయిలు
తెలుగు వాళ్ళని
ఎందుకు వాళ్ళిద్దరే ఎందుకు అనుకుంటున్నారు?
తెలుగు అమ్మాయిలు ఇప్పటిదాకా అమ్మాయిలు కాలేదు, ఫస్ట్ టైం అమ్మాయిలు అయితే బాగుంటుంది. అండ్ తెలుగు అమ్మాయిలు కదా అని ఒక అండ్ చాలా
సార్ మణికంఠ సింపతి గేమ్ ఏమన్నా ఆడుతున్నాడా అండి?
అంటే మన తెలుగు బిగ్ బాస్ లో మొత్తం తెలుగు బిగ్ బాస్ మొత్తంలో ఇప్పుడు ఎక్కువ మంది చూస్తే బయట వాళ్ళే కనిపిస్తున్నారు.
అనిపించింది. అవునవునవును అనిపించింది, అది కూడా అనిపించింది, కొన్ని కొంత అనిపించింది.
మీకేమనిపించింది వెళ్ళిన తర్వాత?
బట్ అంటే ఒకసారి వాళ్ళు వాళ్ళ ఊరు దాటి మన దగ్గరికి వచ్చి మనతో ఉంటున్నప్పుడు వాళ్ళు మన వాళ్ళగాని పరిగణించాలి. సో
అంటే ఎలిమినేట్ అవడం కూడా ఫస్ట్ బేబక్క, నెక్స్ట్ మీరు ఇద్దరు తెలుగు వాళ్ళే అయ్యారు, అసలు
సోనియా గురించి,
<laughs>
కన్నడ వాళ్ళు ఎక్కువ అయిపోయారు. అందులో చాలా మంది ఫీల్ అవుతున్నారు ఆడియన్స్ కూడా.
లేదు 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 అస్సలు ఫీల్ అవ్వడానికి ఏం లేదు. నేను మీ వాడినే. ఇప్పుడు మీరు గమనిస్తే నేను ఈ బిగ్ బాస్కి వెళ్ళక ముందు కూడా ఇదే రేంజ్లో నాకు ఆదరణ, రోజు ఏదో ఛానల్లో కనబడుతుండేవాడిని, మాట్లాడుతుండేవాడిని. కాకపోతే అప్పుడు మీరు చూసిన శేఖర్ కంప్లీట్గా డిఫరెంట్ ఉండే, చాలా సీరియస్గా లా పాయింట్లు మాట్లాడుతూ, ఎవిడెన్స్లు కలెక్ట్ చేస్తూ, ఇన్వెస్టిగేట్ చేసి మీలో ఒకటిగా ఉండే. నేను బిగ్ బాస్కి వెళ్ళడానికి కూడా కారణం అదే, నేను ఏం చేయగలను అంటే ఇలా గొడవలు పడ్డం ఇవన్నీ కూడా ఆల్రెడీ బయట చేశాను కదా, మళ్ళీ అక్కడ అదే ఇదెందుకు, మంచి కామెడీ timing, sense of humour.
అంటే మీ Fans మరీ టూ వీక్స్ కే బయటికి రావడం డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు సార్.
అవునండి,
Especially lady fans.
చెప్పాడు, రీజన్ చెప్పాడు, దానికి ఏంటని రీజన్ చెప్పాడు.
అదే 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 సో యా అదండి. అండ్ ఇంకొకటి ఏంటంటే
సోనియాని దగ్గర నుంచి చూసారు కదా, తన గురించి చెప్పండి.
అంటే మీకు అనిపించిందే నాకు అనిపిస్తుందమ్మా.
Yashmi Gowda గురించి చెప్పాలంటే మీరు, యష్మి గౌడ గురించి మీరు ఏమంటారండి?
అదే ఏమనిపించింది?
సోనియా సోనియా కొంచెం టాప్ స్కేల్లో ఉంది, యష్మి కొంచెం నెక్స్ట్ ర్యాంక్లో వస్తుంది.
అంటే ఏ పాయింట్ ఆఫ్ వ్యూ?
సార్ నిఖిల్ విన్నర్ అయ్యే ఛాన్స్ ఉందంటారా?
అంటే యష్మి నేను పక్క నుండి చూస్తుంటా కదా, మాట్లాడుతుంటాం స్ట్రాటజీస్ గురించి, ఎందుకు అలా చేస్తున్నావు అంటే లేదు లేదు మన టీము ఇలాగే చేయాలి అని చెప్పి కళ్ళ ముందు కనబడుతున్నా కూడా
వీళ్ళందరికీ ఏమో ముందే మొత్తం అనలైజ్ చేసి అంచనా
వచ్చి ఉంటారేమో. అది నేనైతే ఉన్నాను అనుకో, వాళ్ళకి స్ట్రాటజీస్ అన్ని ప్రిపేర్ చేసుకుని వచ్చారు. కానీ ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఎవరైనా సరే నామినేషన్ నుంచి తప్పించుకోగలరు, కానీ నామినేషన్లకు వచ్చిన తర్వాత జనాల నుంచి అయితే తప్పించుకోలేరు కదా.